శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము గీతా జయంతి రోజు పూజ విధానము ఈ వీడియోలో చూద్దామండి. మనము పూజకి సామాగ్రి ఏమిటంటే కృష్ణుడు విగ్రహము, పూలమాల స్వామికి వేసుకోవాలి. వినాయకుడు, పసుపు వినాయకుడు చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే మన వినాయకుడు ఉంటే వినాయకునికి చేసుకోవచ్చు. వినాయకుడి నైవేద్యము బెల్లము పెట్టుకోవచ్చు. పసుపు, కుంకుమ, అక్షంతలు, మనం ఒత్తిపెత్తి, యజ్ఞోపవీతము, తాంబూలాలు, 2 తాంబూలాలు, దీపం కుందెలు, ఆయిలు, ఒత్తులు, అగరబత్తులు, అగ్గిపెట్టె. ప్రసాదం ఏంటంటే మనము పండ్లు నైవేద్యం పెట్టుకోవచ్చు, అటుకులు, బెల్లము స్వామికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మనం ఇంకా మిగతావి మనం ఇంట్లో పర్వాణం కానీ ఏమన్నా తీసుకుంటాం కదండి, అలా కూడా మనం పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే అటుకులు, బెల్లము, పండ్లు ఆ స్వామికి నివేదన పెట్టుకుందాం. ఇప్పుడు మనము పూజ స్టార్ట్ చేద్దామండి.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇప్పుడు మనము దీపారాధన చేసుకుందామండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమోస్తుతే. ఇప్పుడు ఆచమనం చేసుకుందామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయగడిగేసుకోవాలి. మనం గంటకు బొట్టు పెట్టుకొని ఈ మంత్రం చదువుకుంటూ పెట్టుకోవాలి. ఆగమార్థంతో దేవానంగమార్థంతో రక్షదం కుర్యద్ఘంటారామ తత్వదేవత్వాహ లాంఛనం. 2 అక్షంతలు పట్టుకొని ఈ మంత్రము చదువుకొని మనం ఎడం పక్కకి వేసుకోవాలి. అపక్రమాత భూతద్య సర్వేతే భూమి భారకః సర్వేశ్వర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతే శేర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం ఎడం పక్కకు వేసుకోవాలి. మనం ఇప్పుడు ప్రాణాయామం ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రము చెప్పుకోవాలి.
ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్సుమమ
అనుకొని తీసేసుకోవాలి. ఇక్కడ సంకల్పము చేసుకోవాలి. మమ పాత దురిదక్ష శ్రీ పరమేశ్వర విద్యార్థి శుభే సోమనమూర్తి శ్రీ మహావిష్ణుర ప్రవర్తమానశ ఆది ప్రణదుతి ప్రతే శ్వేత వరార కల్ప వైస్వానతే మను అందరే కలిగే ప్రథమ పాదే జంబి దీపే భరత వర్ష భరత ఖండే మేరోర్దగ్ర దిగ్ధదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే స్వగృహే. ఇక్కడ మనం గోత్రాలు, నెల, తిథి చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం శ్రీ షోడశోపచారం పూజం శ్రీ గీతా జయంతి పూజం కరిష్యే. మన కలశానికి పెట్టుకున్న చెంబు పెట్టుకున్నాం కదండి, ఒకసారి వాటర్లో ఒకసారి అలా తాకాలి. ఇప్పుడు కలశారాధన. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాతృగ్నాక్షసః సుక్షదు సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద రంగః అంగైత సహిత సర కలశాంబు సమాశ్రితాః. ఇక కలశంలో మనము ఈ చెంబులో కొంచెం గంధము, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసుకొని కలశం చెంబుకు బొట్టు పెట్టుకోవాలి. ఈ మంత్రం చెంబులు గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథే చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తః కలశోదకేన దేవ ఆత్మానం పూజితం సంప్రోక్ష.
మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. వినాయకుని ముందు ఒక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆసనం సమర్పయామి. మళ్ళొక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆసనం సమర్పయామి. మళ్ళొక పుష్పము వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పాద్యే పాద్యం సమర్పయామి. మళ్ళొక నీళ్ళ చుక్క స్వామి దగ్గర చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. హస్తే అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క స్వామి దగ్గర చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు ఒక చుక్క మనం అలా చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. దూదితోనే చేసిన వస్త్రము వేసుకోవాలి. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితోనే చేసిన యజ్ఞోపవీతము వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి స్వామి దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గంధోపచార అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పుష్ప పూజయామి. ఇక్కడ మనం ఈ మంత్రాలు చదువుకుంటూ ఒక్కొక్క మంత్రానికి ఒక పువ్వు వేసుకుంటే ఈ చదువుకోవాలి. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. కపిలాయనే నమః. గజకర్ణకాయనే నమః. లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. గణాధిపాయనే నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయనే నమః. పాలచంద్రాయనే నమః. గజాననాయనే నమః. వక్రతుండాయనే నమః. శూర్పకర్ణాయనే నమః. హేరంభాయనే నమః. స్కందపూరజాయనే నమః. సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. కుమారగురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. నానావిధ పరల పత్ర పుష్పాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి ధూపం ఆగ్రమే ధూపము అగరబత్తులు ఉన్నాయి కదా చూపించుకోవాలండి. దీపం దర్శయామి, దీపము చూపించుకోవాలి. బెల్లము నైవేద్యము పెట్టుకోవాలి. ఓం భూర్భువస్వ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్తంత్రే ప్రపంచ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యలో ఒక చుక్క నీళ్ళ చక్కి మధ్య మధ్య పానీయం సమర్పయ. అమృతాపితనమును ఉత్తరపోషణ హస్తోపషణ పాదోపషణమే శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. మూడాకులోకులు సాంబు తాంబూలము పెట్టుకోవాలి. నీరాజనం.
వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసార సర్వాణి రూపాన్ని విచింత్య నామాన్ కృతాన్ యశస్తే శ్రీ మహాగణాధిపతి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి.
స్వామికి 3 సార్లు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం హారతి తీసుకోవాలి. శ్రీ మహాగణాధిపతి నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. ఆత్మ ప్రనమస్కారం సమర్పయామి. ఈ స్వామిని మనము 3 సార్లు పైకి కింది కనుకనే మనం ఆ స్వామిని ఎడమ పక్క పెట్టేసుకొని మళ్ళీ మనము గీతా జయంతి పుస్తకం మనము ఈ స్వామికి ఏంటంటే ఒక భగవద్గీత పుస్తకము పెట్టుకోవాలండి కృష్ణునికి. మనం ఇప్పుడు భగవద్గీత కూడా అష్టోత్తరం చేసుకుంటాం కదండి మనం, అందుకనే తప్పనిసరిగా భగవద్గీత పుస్తకం పెట్టుకొని కృష్ణునికి మనం ఈ పూజ చేసుకోవాలి. ముందు కృష్ణుని అష్టోత్తరం చదువుకున్న తర్వాత గీతా అష్టోత్తరం చదువుకోవాలి. నేను గీతా అష్టోత్తరమే చదువుతున్నానండి, ఎందుకంటే 18 అధ్యాయాలు నేను ఈ గీతా జయంతి రోజు చదువుకుంటాను. గీతా అష్టోత్తరం చదువుకొని నేను 18 అధ్యాయాలు చదువుకుంటాను. ఇప్పుడు గీతా అష్టోత్తరం కృష్ణ పూజ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. మనము భగవద్గీత చదువు గీతా జయంతి రోజు ఇలా పూజ చేసుకోవాలి మనము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆవాహయామి.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆసనం సమర్పయామి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హస్తయార్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. కొబ్బరి నీళ్ళు ఒక చుక్క నీళ్లు ఇలా చల్లుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వస్త్రం సమర్పయామి. దూదితోన చేసిన వస్త్రము పెట్టుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితోన చేసిన వస్త్రము పెట్టుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గంధం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి పెట్టేసుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గంధోపచార అలంకరణ అక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పుష్పం పూజయామి. ఇక్కడ మనము గీతా అష్టోత్తరంతో మనము ఇప్పుడు పూజను ఏంటంటే మనము పువ్వులతో చేసుకోవచ్చు, తులసి దళాలు ఉంటే మంచిదండి, తులసి దళాలను చేసుకోవచ్చు, అక్షంతలతోనూ చేసుకోవచ్చు. నేను తులసి దళాలతోనో పువ్వులతోనో అష్టోత్తరము చేస్తున్నాను. ఇక్కడ మనం రెండు పువ్వులు పట్టుకొని ఈ గీతామాతకు ఈ మంత్రం చదువుకొని రెండు పువ్వులు వేసినాక అష్టోత్తరము చేసుకోవాలి. కర్దమేన ప్రజాభూతమయి సంభవ కర్దమ శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినిం పత్రం పుష్పం ఫలం తోయం ఏ మే భక్త ప్రయచ్చతి తదాహం భక్తోపహృతం అస్నామి ప్రయాత్మనః. రెండు పువ్వులు స్వామి పాదాల దగ్గర వేసుకొని మనం ఇప్పుడు అష్టోత్తరము చదువుకోవాలి. ఓం శ్రీ గీతాదేవి నమః. ఓం విమలాయే నమః. ఓం సుఖదాయే నమః. ఓం ముని సంస్థితాయే నమః. ఓం తత్వార్థబోధిన్యే నమః. ఓం సర్వలోక సంపూజ్యాయే నమః. ఓం శ్రీకృష్ణముఖ నిస్కృతాయే నమః. ఓం పాపఘ్నే నమః. ఓం పుణ్యదాయే నమః. ఓం మహాదేవే నమః. ఓం నిష్కృత్యాః చిదాత్మికాయే నమః. ఓం శోకమోహోపహంత్రే నమః. ఓం మోక్షదాయే నమః. ఓం బ్రహ్మబోధిన్యే నమః. ఓం బ్రహ్మ విద్యాయే నమః. చిదానందాయే నమః. భవగ్నే నమః. ఓం భయనాశిన్యే నమః.
ఓం వేదత్రయాత్మికాయే నమః. ఓం అనంతాయే నమః. తత్వర్ధజ్ఞానమంజర్యే నమః. ఓం వ్యాసగ్రంథితాయే నమః. ఓం పూతాయే నమః. ఓం సంసారమలమోచిన్యే నమః. ఓం సర్వశాస్త్రమయ్యే నమః. ఓం శ్రీమతియే నమః. ఓం సర్వతీర్థమయ్యే నమః. ఓం తత్వమస్యాది వాక్యోక్త బ్రహ్మతత్వ వగావాహిన్యే నమః. ఓం శాంతిప్రదాయే నమః. ఓం పరానందాయే నమః. ఓం బోధామృతతరంగిణ్యే నమః. ఓం విశ్వసంస్కృతి సంభూతాయే నమః. ఓం విశ్వధర్మ ప్రచారిణ్యే నమః. ఓం ఈశ్వేకరచనాయే నమః. ఓం రమణీయార్ధభాసితాయే నమః. ఓం రమ్యాయే నమః. ఓం విశ్వమానస సంపూజ్యాయే నమః. ఓం ఈశ్వమంగళకారిణ్యే నమః. ఓం ఈశ్వసిద్ధాంత సమ్మన్నాయే నమః. ఓం ఈశ్వసమ్మోహనాశిన్యే నమః. ఓం ఈశ్వస్వరూపిణ్యే నమః. ఓం ఈశ్వవంధ్యాయే నమః. ఓం విశ్వతత్వ ప్రకాశిన్యే నమః. ఓం త్రిగుణాతీత తత్వార్థభాసిన్యే నమః. ఓం గ్రంథిభేదిన్యే నమః. ఓం లోకోత్తర గుణోపేతాయే నమః. ఓం లోకాచిత మతాన్వితాయే నమః. ఓం లోకోద్ధరణ సంశీలాయే నమః. ఓం లోకమోద ప్రవర్ధతాయే నమః. ఓం నిహితాఖిల శాస్త్రార్థాయే నమః. ఓం శుభజపద గుంభిజాయే నమః. ఓం అనిర్వచ్యాయే నమః. ఓం గంభీరాయే నమః. ఓం నిత్యాయే నమః. ఓం నిత్యసుఖప్రదాయే నమః. ఓం నైకవ్యక్కిత సంభిన్నాయే నమః. ఓం నానాచర్య సమాదృతాయే నమః. ఓం స్వాహానుకూల భవార్ధ శోభితాయే నమః. ఓం శాంతిదాంతాయే నమః. ఓం నిత్యనూతన భవార్ధిదాయిన్యే నమః. ఓం లోకకామదాయే నమః. ఓం ప్రాచ్య ప్రాక్షత కండార్తివాసి జనమోదిన్యే నమః. ఓం అక్షరాయే నమః. ఓం అద్వేషిణ్యే నమః. ఓం సర్వకాల ధర్మ ప్రబోధిన్యే నమః. ఓం దైవ సంపత్ సంపన్నాయే నమః. ఓం అసురభావాదివర్జితాయే నమః. ఓం అష్టాదశ మహాయోగ భూషితాయే నమః. ఓం ద్రష్టతారిణ్యే నమః. ఓం దీనజన సముద్దిప్తిన్యే నమః. ఓం సమభావ శోభిన్యే నమః. ఓం ఈశాప్రసూత జాత్యాది దూరహంతారగతిన్యే నమః. ఓం సకల జన సర్వోద్ధరణ తత్పరాయే నమః. ఓం ఆయుపనోదిన్యే నమః. ఓం సత్యాయే నమః. ఓం ద్వంద్వభేద వినాశన్యే నమః. ఓం ఆభేద భావ పీయూష వర్షిణ్యే నమః. జ్ఞానభాసిన్యే నమః. త్యాగరూపాయే నమః. అనవధ్యాయే నమః. ఓం విముక్త ఫలశాలిన్యే నమః. ఓం యదాధికార నిష్కమ కర్మ వ్యాధినే నమః.
ఓం భవమగ్న ప్రజా నౌకాయే నమః. ఓం బంధోచిత విచక్షణాయినే నమః. ఓం భవద్భవ సంపూర్ణాయే నమః. ఓం భవవారధి తారిణ్యే నమః. ఓం ఆధ్యాత్మిక మహాకాశ లసత్ కౌకాదిమినే మాయాయే నమః. ఓం నిష్కలాయే నమః. ఓం నిర్మలాయే నమః. ఓం శాంతాయే నమః. ఓం సర్వతేజోమయ్యే నమః. ఓం శుభదాయే నమః. ఓం తమో విమూఢ లోకంధకార నోదన చంద్రికాయే నమః. ఓం శృత్యంతర్గత తత్వార్థ బోధిన్యే నమః. ఓం బోధబాసురాయే నమః. ఓం బోధామృత పయశ్లోకాయే నమః. ఓం పార్ధవస్త్ర తర్వాన్వితాయే నమః. ఓం గోర్కృష్ణాయే నమః. ఓం గోరూపాయే నమః. ఓం కామదేవినే నమః. ఓం సుగంధికాయే నమః. ఓం క్లిన్న పార్థ తమోహంద్రిణ్యే నమః. ఓం చిత్రధర్మ ప్రవర్తికాయే నమః. ఓం కర్తవ్యచ్యుత దిమూఢజన తత్పద దర్శికాయే నమః. ఓం సర్వ సంవ్యాస సంలక్షణాయ నమః. ఓం పూర్ణ బ్రహ్మ ప్రబోధిన్యే నమః. ఓం కలి సంతృప్తం సమ్మూఢలోకత్రణ చరణాయే నమః. ఓం పరాయే నమః. ఓం అష్టాదశధ్యాన్యే నమః. నానావిధ పరల పత్ర పుష్పాన్ని సమర్పయామి. ఇది శ్రీమద్భగవద్గీత అష్టోత్తర శతనామావళి పూజం సమర్పయామి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధూపమాగ్రయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. నైవేద్యం ఏంటంటే అటుకులు, పండ్లు. ఓం భూర్భువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్తంతరే ప్రపంచ అమృతోపసరణమే 5 సార్లు స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కిందలు మధ్య మధ్య పానీయం సమర్పయ. అమృతాపితనం ఉత్తరపక్షణ హస్తోపక్షణ పాదోపక్షణ నైవేద్యం సమర్పయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచింత్య ధీరా నామాన్ కృతాన్యదస్తే కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. స్వామికి 3 సార్లు చూపించేసుకొని ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం హారతి తీసుకోవాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే ఆత్మ నమస్కారం సమర్పయామి. 2 అక్షంతలు వేసుకోవాలి.